Yes, good morning leaders. నేను గణేష్ మాట్లాడుతున్నాను హైదరాబాద్ నుంచి. ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను ఇక్కడ ఈ రోజు ఒక గ్రేట్ గ్రేట్ పర్సన్ ని ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను. నెట్‌వర్క్ మార్కెటింగ్, డైరెక్ట్ సెల్లింగ్ లో రెవల్యూషన్ సృష్టించిన హైదరాబాద్ నుండి ఇక్కడ నుంచి మన గ్రేట్ లీడర్ ఉన్నారు, తంగళ్లపల్లి శ్రీనివాస్ సార్ గారు. సార్ గురించి ఒక ఇంట్రడక్షన్ సార్ ఇస్తారు. అదే విధంగా ఈ యొక్క బిజినెస్ ఎందుకు ఇంపార్టెంట్, ఇది అన్ని బిజినెస్ ఉన్నా కూడా డైరెక్ట్ సెల్లింగ్ ఎందుకు చూస్ చేసుకోవాలి, అదే విధంగా నెట్‌వర్క్ మార్కెటింగ్ అనేది రాబోయే జనరేషన్, మన జనరేషన్ కి, ఈ వీడియో చూసిన వాళ్ళకి ఎందుకు ఇంపార్టెన్స్, అదే విధంగా మాకున్న సెక్యూరిటీ ఏంటి, బయట లేని సెక్యూరిటీ ఈ నెట్‌వర్క్ మార్కెటింగ్, ఈ డైరెక్ట్ సెల్లింగ్ మేము తీసుకోవడం వల్ల మాకు వచ్చే సెక్యూరిటీ ఏంటనేది సార్ ఆల్రెడీ పాస్ట్ కొన్ని సంవత్సరాలుగా సక్సెస్ఫుల్ అయిన వ్యక్తి కాబట్టి ఆ సక్సెస్ఫుల్ అయిన వ్యక్తి ద్వారా ఈ రోజు కొన్ని పాయింట్లు తెలుసుకోవాలని కోరుకుంటున్నా. ప్లీజ్ శ్రీనివాస్ సార్ చెప్పండి మాకు, ప్లస్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఈ యొక్క నెట్‌వర్క్ మార్కెటింగ్ అనేది ఎందుకు ఇంపార్టెన్స్, మాలాంటి జనరేషన్ కి దీంట్లో ఉన్న ఫ్యూచర్ ఏంటి, ఒకవేళ అనేక కంపెనీలు ఉన్నా కూడా ఎందుకు ఈ కంపెనీ చూస్ చేసుకోవాలి మేము?
Yes, thank you. Yes leaders, నా పేరు శ్రీనివాస్, నేను హైదరాబాద్ లో ఉంటాను. నేను వెస్టీజ్ కంపెనీలో గత 7 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. 7 సంవత్సరాలు అవుతుంది నేను వెస్టీజ్ కంపెనీలో చేయబట్టి. ఈ 7 సంవత్సరాలలో నేను 18 లక్షలు ఇన్కమ్, ఒక మర్సిడీస్ బెంజ్, మంచి లగ్జరీ లైఫ్ ఉంది, 5-6 కోట్ల రూపాయలు సంపాదించాను. కానీ నేను చదువుకున్నది చాలా తక్కువ. కానీ బిజినెస్ లో కరెక్ట్ వ్యక్తి చేపట్టుకోవడం ద్వారా కరెక్ట్ కంపెనీ దొరకడం కూడా అదృష్టం, కరెక్ట్ వ్యక్తి దొరకడం ఇంకా అదృష్టం. సో అట్లాంటి వ్యక్తి దొరకడం వల్ల నా జీవితం మైనస్ ల నుంచి ఇప్పుడు ప్లస్ 18 లక్షలు ఎవ్రీ మంత్ కి వచ్చింది. సో ఇక్కడ చాలా ఈజీ బిజినెస్ ఇది. బయట ప్రపంచం చాలా స్పీడ్ గా మారుతుంది, మీకు తెలిసిన విషయమే. రాబోయే రోజులలో ఇంకొక పెద్ద రివల్యూషన్ రాబోతుంది. ఏఐ, రోబోటిక్ ఏమేమి జరగబోతుందో మనకు తెలుసు, మీకు కూడా ఎక్కువ తెలుసు, మీరు ఆల్రెడీ సోషల్ మీడియాలో మాకంటే ఎక్కువ ఉన్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్యలో చాలా మంది కంటెంట్లు అని అవన్నీ ఇవన్నీ సోషల్ మీడియాకి వెళ్ళాలనుకుంటున్నారు. కానీ ఏఐ వచ్చిన తర్వాత అవి ఎంత సక్సెస్ అయితే ఒకసారి చూడండి. అప్డేటెడ్ వర్షన్ వీడియోలలో వెనకబడిన వీడియోలు, ఇంటర్వ్యూలు ఎవరు వింటారో ఒకసారి ఆలోచించండి. అండ్ రెండో విషయం వచ్చేసి ఏదైనా బిజినెస్ చేద్దామంటే ఒక హోటల్ బిజినెస్ తీసుకుంటే సింపుల్ గా ఎన్ని హోటల్స్ ఎన్ని లక్షలు పెట్టి బిజినెస్ చేస్తున్నారు, ఎన్ని హోటల్స్ నడుస్తున్నాయి. చైన్ లేని హోటళ్ళు సక్సెస్ అయిన హోటళ్ళు ఏళ్ల మీద లెక్క, అసలు వేళ్ల మీద కూడా లెక్క పెట్టారు. ఏదైనా చైన్ ఉందో వాళ్ళ హోటల్ సక్సెస్ఫుల్ గా నడుస్తున్నాయి. అండ్ జాబ్లలో మీకు తెలుసు, ఫస్ట్ జాబ్ ఎట్లా, సెకండ్ జాబ్ ఎట్లా, థర్డ్ జాబ్ ఎట్లా, ఏదో ఒక జాబ్ ఎక్కి తర్వాత అట్లా జంపింగ్ చేయకపోతే మనకు హైక్స్ అనేది ఉండవు, మీకు తెలుసు నాకంటే ఎక్కువ. కానీ మళ్ళీ ఇంకోటి, ఎక్కడ చూసినా బాస్ టెన్షన్. ఒక్కసారి హోమ్ లోన్ తీసుకున్నావా నువ్వు జాబ్, వాళ్ళు తిట్టినా పడి ఉండాలి, ఏం చేసినా పడి ఉండాలి. కానీ ఈ బిజినెస్ అట్లా కాదు, boss tension free. Investment main ఏంటంటే ఆల్రెడీ చదువుకు లక్షల్లో పెట్టారు, చిన్న చదువు చదువుకున్న వాళ్ళకి తక్కువ, ఎంతో కొంత పెట్టుబడి పెట్టి మైనస్లలో ఉద్యోగాలు రాక టెన్షన్ పడే వాళ్ళకి ఇది సువర్ణ అవకాశం.
సోషల్ మీడియా ద్వారా నేను మీకు చెప్పేది ఏంటంటే, నెట్‌వర్క్ మార్కెటింగ్ అనేది పెట్టుబడి లేకుండా ఉన్న ఊర్లో నాలాంటి వ్యక్తి చేసినప్పుడు మీకు ఇంకా ఈజీ ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, జీవితాలు మార్చుకోండి. బిజినెస్ చేద్దామని మీరు ఈ మధ్యలో ఒక ఛాయ్ దుకాణాలు వచ్చాయి, మీకు తెలిసిందే. ఆ ఛాయ్ దుకాణం ఎన్ని గానం పెట్టిండ్రు, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఏ ఊరు చౌరస్తాలు చూసినా పెట్టిండ్రు, కానీ ఎన్ని నడుస్తున్నాయి ఈ రోజు? ఎంత లాస్ అయిండ్రు వాళ్ళు? అంటే ఇట్లా చూసుకుంటూ వెళ్తే ఏ బిజినెస్ గురించి చూడండి, పాతకాలం షాపులతో పాటు కొత్తగా వస్తున్న రివల్యూషన్, ఆన్లైన్ ఇవన్నీ వల్ల పెద్ద చేంజెస్ రాబోతున్నాయి. కానీ మీరు మాత్రం కరెక్ట్ టైంలో కరెక్ట్ డిసిషన్ ఒక వ్యక్తితోనే కలిసి పనిచేస్తున్న జీవితం మారుతుంది. ఒకసారి ఆలోచించండి. నెట్వర్కింగ్ అనేది ఒకప్పుడు మోసాలు ఉంటుండే, ఇక్కడ పెట్టుబడి లేనప్పుడు మోసం ఎక్కడ ఉంది? నాకు అసలు ఒక్క రూపాయి పెట్టుబడి లేదు, ఇంకా మోసం ఎట్లుంటుంది? కాబట్టి డిసిషన్ తీసుకోండి. Thank you.
Yes sir, జనాలు చాలా మంది అంటున్నారు సార్, ఈ కంపెనీ చాలా ఫ్రాడ్ కంపెనీ ఉంటుంది, స్టార్టింగ్ ఏం లేదంటారు, కానీ తర్వాత ఇలా క్వశ్చన్ తర్వాత డబ్బులు కట్టమంటారు అనే ఉన్నాయి సార్. ఎలా రైట్ గా చూస్ చేసుకోవాలి?
చూడండి లీడర్స్, మేమే కాదు బయట జాబ్లలో కూడా చాలా మంది అంటున్నారు పైసలు కడితే జాబ్ వస్తుంది అని. కానీ ఎక్కడైనా మనకు ఉల్టా ఇచ్చేటోళ్ళు ఉండాలి కానీ పెట్టేటోళ్ళు ఉండరు. కానీ ఈ బిజినెస్ లో నెట్‌వర్క్ మార్కెటింగ్ అంటే కరెక్ట్ ప్రోడక్ట్ ఉన్న కంపెనీ, మనకు యూజ్ అయ్యే ప్రోడక్ట్స్ ఉండే కంపెనీ, నేను కరెక్ట్ కంపెనీ అంటాను. మనకు ప్రోడక్ట్ యూజ్ అయ్యేటి, మనకు నిత్యావసరాలు యూజ్ అయ్యే ప్రోడక్ట్ రైతుకో మనకో హెల్త్ కో యూజ్ అయ్యేటి ఉంటే కరెక్ట్, అది కరెక్ట్ కంపెనీ. అండ్ ఇంకా రెండో విషయం వచ్చేసి పెట్టుబడి లేనే లేదు. నువ్వు ఎక్కడో షాప్ లో కొనేది ఇక్కడ కొంటాం, రూపాయి పెట్టుబడి లేదు, పెట్టుబడి లేకుండా చేసుకోవచ్చు, పెట్టుబడి అనేది లేదు అసలు.
ఎస్ సార్, ఒక లీడర్ నిలబడాలి, మినిమం ఒక 1 lakh income సంపాదించాలంటే ఈ నెట్‌వర్క్ మార్కెటింగ్, ఈ డైరెక్ట్ సెల్లింగ్ లో మంచి టీమ్ గ్రోత్ చేయాలంటే ఎలాంటి క్వాలిటీస్ కావాలి?
క్వాలిటీస్ వచ్చేసి నేను చెప్పే విషయం ఏంటంటే, క్వాలిటీ పరంగా మిమ్మల్ని జాయిన్ చేసే వ్యక్తి కరెక్ట్ వ్యక్తి అయి ఉండాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు గైడ్ చేసే వ్యక్తి కరెక్ట్ వ్యక్తి అయి ఉంటే మన జీవితం ఒక రెవల్యూషన్ కలిగి. కొందరు ఏం చేస్తారంటే నేను సక్సెస్ అయితే నిలబడతా లేకపోతే వెళ్ళిపోతా అనే వాళ్ళతో ఉంటే సక్సెస్ కాము. లేదా వాళ్ళ టీం కరెక్ట్ టీం అయి ఉంటే, సక్సెస్ కావచ్చు. కరెక్ట్ టీం, కరెక్ట్ వ్యక్తి, కరెక్ట్ కంపెనీ ఉంటే ఈజీ సక్సెస్ ఉంటుంది. అండ్ ఇంకొకటి అన్నిటికంటే ఇంపార్టెంట్, ఇక్కడ ఒక 1 to 2 years time తీసుకొని రండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మ్యాజిక్ చెడి కాదు, ఇక్కడ పెట్టుబడి లేదు కానీ కొంచెం డైలీ వర్క్ అయితే చేయాలి. ఏదైతే మీరు సాఫ్ట్వేర్ కంపెనీలో కానీ ఇంకెక్కడైతే మీరు ఏదైనా బిజినెస్ పెడితే 9 గంటలకు 6 గంటలకు తెరిచి రాత్రి దాకా ఎట్లా కూర్చుంటారో అట్లా ఎట్లయితే సిస్టమేటిక్ చేస్తారో ఇక్కడ ఒక 2 years కష్టపడితే మీరు 5 లక్షల ఇన్కమ్ కొట్టచ్చు, ఎవ్రీ మంత్ ఇన్కమ్ కొట్టచ్చు, ఏ బాస్ లేకుండా.
Yes, thank you sir, thank you very much. And last final గా ఈ బిజినెస్ నెట్వర్క్ మరియు డైరెక్ట్ సెల్లింగ్ లో అందరూ అంటున్నారు సెక్యూరిటీ గురించి, చాలా మీటింగ్లలో, యూట్యూబ్లలో, ప్లస్ ఆడియోలలో, వీడియోలలో వింటున్నాం. నిజంగా సెక్యూరిటీ ఉంటుందా సార్? అంటే ఒకవేళ మాకు ఏమైతే మన ఫ్యామిలీకి ఇన్కమ్ అనేది వస్తుందా?
ఎస్, 100% అండి. సెక్యూరిటీ అనగానే ఇన్సూరెన్స్ గుర్తొస్తుంది చాలా మందికి. ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది, వన్ టైం ఇస్తారు, అది కూడా మంచిదే, నేను చెడానంటే. కానీ వెస్టీజ్ ఏంటంటే ఇప్పుడు నేనున్నా, నాకు చాలా పెద్ద ఇన్కమ్ వస్తుంది, కానీ నాకు ఏదైనా అయిందంటే నా కింద చాలా మంది ఉన్నారు. ఆ చాలా మందిలో సగం మంది వాళ్ళ ఇంట్లోకి కావాల్సిన వస్తువులు కొనుక్కుంటే నా ఆ వచ్చే టర్న్ ఓవర్లో కంపెనీ నాకు వచ్చే ఇన్కమ్ ఉంటుంది. నా తర్వాత నా భార్యకు, నా తర్వాత ఆ పిల్లలకు 100% సెక్యూర్ ఉంది. కాకపోతే ఏంటంటే మీ కింద నెట్వర్క్ క్రియేట్ అయితే సెక్యూర్ ఉంది. మీరు వచ్చి జాయిన్ అయ్యి వెళ్ళిపోతే నాకు సెక్యూర్ ఇన్కమ్ వస్తా అంటే కాదు. కష్టపడి అప్లై అని చెప్పినట్టు ఉంటే సెక్యూర్ ఇన్కమ్ స్టార్ట్ అయిపోతుంది జీవితాంతం 3 తరాలు.
ఎస్ ఎస్ లీడర్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు అందరూ కూడా అదృష్టవంతులు. ఎందుకంటే బయట ఎవరైనా కూడా డబ్బులు ఎలా సంపాదించాలని మాత్రం చెప్తారు, కానీ దీంట్లో సంపాదించిన వాళ్ళు చేయబట్టుకుని మరి తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసినాక రియల్ గా 2 ఇయర్స్ కనుక మీరు పెట్టి పార్ట్ టైమ్ గా స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా స్క్రోల్ అయ్యే నెంబర్ కాల్ చేయండి. లేదు ఎవరైనా మీకు వీడియో పంపిస్తున్నారో వాళ్ళ కాల్ చేయండి. వాళ్ళు మీ రైట్ పర్సన్, మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు. కాబట్టి మీరు తీసుకున్న ఒక చిన్న డెసిషన్ మీ యొక్క లైఫ్ కూడా మారుస్తుంది, ప్లస్ మీ ఫ్యామిలీ లైఫ్ కూడా మారబోతుంది. కాబట్టి take right decision. Thank you very much. ఇలాంటి వీడియో మళ్ళీ ఎన్నో వస్తాయి. Special thank you Srinivas sir, మాలాంటి వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. And thank you very much. అందరికి కూడా thank you very much. ఈ విషయం ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.